జగదేవపూర్ మండలంలో ఏళ్లుగా మరమ్మతులకు నోచుకోని పాఠశాల భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా తరగతి గదులు వర్షం కురవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. పాఠశాలలు శిథిలావస్థకు చేరి పైకప్పు పెచ్చులూడి పడుతుండటంతో ప్రమాదకరంగా దర్శనమిస్తున్నాయి. మండలంలోని తిగుల్ నర్సాపూర్ గ్రామంలో ఉన్న ప్రాథమిక పాఠశాలను మాత్రం పట్టించుకునే నాథుడే కరువయ్యాడని గ్రామస్తులు తెలిపారు.
నేను తీగుల్ నర్సాపూర్ ఎంపీపీఎస్ స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఆమ్, స్కూల్ బిల్డింగ్ వచ్చేసి మొత్తం శిథిలావస్థకు ఉంది. మొన్న ఆ, ఐదు రోజులు ఆరు రోజులు వర్ష వర్షాలు కురవడం వల్ల మొత్తం వాటరు కిందికి వచ్చేస్తుంది. ఎప్పుడు కూలిపోతుందో కూడా ఆ, అంత చెప్పలేకుండా ఉన్నది. అందరు పిల్లల్నికి తీసుకుపోయి వేరే అంగన్వాడీలో లేకపోతే అక్కడ గ్రామ పంచాయతీలో కూర్చోబెట్టే పరిస్థితి వస్తుంది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పిల్లలకి చదువు చెప్పాల్సి వస్తుంది. దయచేసి పిల్లల్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని కోరుకుంటున్నాను. గ్రామస్తులు పిల్లల్ని పంపించడానికి చాలా అనుకూలంగానే ఉన్నారు. కానీ బిల్డింగ్ ఉండ అలా ఉండడం వల్ల కొంచెం చాలా భయపడుతున్నారు. కొంచెం కాదు, చాలా భయపడుతున్నారు. అయినప్పటికీ వాళ్ళు చాలా ధైర్యం చేసి పంపిస్తున్నారు. ఆ, దీన్ని అధికారులు అందరూ దృష్టిలోకి తీసుకొని బిల్డింగ్ శాంక్షన్ చేస్తారని అనుకుంటున్నాను. సందర్శించారు సార్, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎంఈఓ సార్, డిఈఓ సార్ అందరూ ప్రయత్నం.
వారికి నమస్కారము. మా తిగుల్ నర్సాపూర్ గ్రామంలో నలభై ఐదు ఏళ్ల క్రితం కట్టిన ఈ స్కూల్ భవనము మొత్తం బెచ్చలు తేలి పిల్లల్ని అట్లే కూర్చోబెట్టి చదివిపించుతున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉద్దేశం ఉంచి పిల్లల్ని మేము స్కూల్ పంపకుండా బంద్ చేద్దాం అనుకుంటాం. ఎన్నిసార్లు పేపర్కు కలెక్టర్ కూడా మేము లెటర్ ప్యాడ్ ఇచ్చినాము. దీనికి ఇమ్మీడియట్గా నిధులు కేటాయించి దీన్ని కూలగొట్టి పిల్లలకు ఉన్న నూతన బిల్డింగ్ కట్టియాలని.
మొత్తం శిథిలావస్థకి గురి కావడం చాలా బాధాకరంగా ఉంది. మినిమం ఒక ముప్పై మంది స్టూడెంట్స్ ఇక్కడ చదువుకుంటున్నారు. మేము ఎవరు వాళ్ళ పేరెంట్స్ అంటే ఇక్కడ ఎవరు అంటే ఎవరి పని మీద వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. మరి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా బిల్డింగ్ లాంటివి కూలిపోతే పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇమ్మీడియట్లీగా గవర్నమెంట్ దీని గురించి తొందరగా అవగాహన చేసి ఏదో కొత్త బిల్డింగ్ మరమ్మతులు చేకూర్చాలి.
శ్రద్ధ తీసుకున్నాం.